బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసిన కేసులో విచారణ నిమిత్తం యాంకర్ శ్యామల పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు హాజరయ్యారు. ఆమెను సుమారు 2.5 గంటలకు పైగా పోలీసులు విచారణ చేశారు. విచారణ సమయంలో మాట్లాడడం సమంజసం కాదని ఆమె పేర్కొన్నారు. పోలీసుల విచారణకు తాను పూర్తి స్థాయిలో సహకరిస్తానన్నారు. బెట్టింగ్ యాప్స్ ద్వారా చనిపోయిన వారిని ఎవరూ భర్తీ చేయలేరని అన్నారు. బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్లకు పాల్పడడం తప్పు అని ఆమె తెలిపారు.
అన్న, అందరికీ నమస్తే. I respect your time. అందరు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. Thank you. Investigation జరుగుతోంది, మీ అందరికీ తెలుసు. విషయం కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అన్అఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు. సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. Thank you.
Betting
కాదండి, ఒక్క నిమిషం. కాదు శ్యామల గారు, శ్యామల గారు, అట్లా కాదు.
నేను ఏది మాట్లాడినా అది ఇల్లీగల్ అవుతుంది.
అంటే ఏమైనా మెసేజ్ ఇస్తారా ఇప్పటి వరకు ఈ ప్రమోషన్ మీద?
డెఫినెట్గా ఇది తప్పు. అండ్ ఆ కుటుంబాలకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది. ఇక ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాను.
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ ఏమైనా అడిగారా?
అన్న, I can't say. అన్న, అందరికీ నమస్తే. I respect your time. అందరు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. Thank you. Investigation జరుగుతోంది, మీ అందరికీ తెలుసు. విషయం కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అన్అఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు. సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. Thank you.
కాదండి, ఒక్క నిమిషం. కాదు.